ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ మరి ఒకసారి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ వీడియో ద్వారా మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకున్నటకు దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆ దేవునికి నేను స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ వీడియో ద్వారా మరి ఒకసారి దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవటానికి దేవుడు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నాకెంతో ఆనందంగా ఉంది. ఈ లోకంలో ప్రతి మనిషి యొక్క జీవిత ఉద్దేశం ఏమిటంటే జీవితంలో ఒక పరిపూర్ణమైన విజయాన్ని సాధించడం, జీవితాన్ని విజయవంతంగా ముందుకు కొనసాగించడం. సాధారణంగా మనం ఒక విద్యార్థిని ఉదాహరణగా తీసుకుంటే, ఒక విద్యార్థి తన జీవితంలో చక్కగా చదువుకోవాలి అని ఆశిస్తాడు. పరీక్షలలో మంచి ఘనమైన విజయాన్ని సాధించాలి అని అనుకుంటాడు. ఓ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే ఒక విద్యార్థి ఏమనుకుంటాడంటే, ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, ఆ పోటీ పరీక్షలలో విజయం సాధించి ఉద్యోగంలోనూ జాబ్లో స్థిరపడాలి అని అనుకుంటాడు. ఏదైనా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసే ఒక విద్యార్థి ఏమనుకుంటాడంటే, ఆ ప్రవేశ పరీక్షలో చక్కగా విజయం సాధించి ఒక మంచి విద్యా సంస్థలో ఓ సీటు సంపాదించాలి అని అనుకుంటాడు. ఒక ఉద్యోగి ఏమనుకుంటాడంటే తన ఉద్యోగంలో ప్రమోషన్ కావాలి అని కోరుకుంటాడు. అదేవిధంగా శాలరీలో ఇంక్రిమెంట్ కావాలి అని కోరుకుంటాడు. ఒక కంపెనీకి ఓనర్ అయితే తన యొక్క వ్యాపారంలో లేదా ఆ కంపెనీలో తనకు మంచి ఆదాయము, మంచి రాబడి రావాలి అని కోరుకుంటాడు. ఒక మంచి టర్నోవర్ను సాధించాలి అని కోరుకుంటాడు. ఒక స్పోర్ట్స్ పర్సన్ అయితే తాను ఆడే ఆటలో ఏ స్పోర్ట్స్ అయినా ఏ గేమ్ అయినా కూడా అందులో ఒక మంచి గ్రేట్ సక్సెస్ను సాధించాలి అని కోరుకుంటాడు. ఒక రాజకీయ నాయకుడైతే తాను పోటీ చేస్తున్నటువంటి ఎలక్షన్స్లో విజయం సాధించాలి అని కోరుకుంటాడు. అలాగే ఒక సినిమా ప్రొడ్యూసర్ అయినా లేదా ఒక డైరెక్టర్ అయినా ఒక హీరో అయినా వారు తీసే సినిమా మంచి బ్లాక్ బస్టర్ హిట్ కావాలి అని కోరుకుంటారు. అలాగే ఒక టీచర్ అయితే ఏమని కోరుకుంటాడంటే విద్యార్థులకు చక్కగా పాఠాలు బోధించాలి అని కోరుకుంటాడు. తాను బోధించే ప్రతి ఒక్క పాఠము విద్యార్థులకు చక్కగా అర్థం కావాలి, వారు భవిష్యత్తులో ఆ పాఠాలను అర్థం చేసుకుని మంచి విద్యార్థులుగా తయారవ్వాలి అని కోరుకుంటాడు. ఒక పెయింటర్ అయితే తాను గీసే పెయింట్స్ లేదా ఆర్ట్స్ లేదా బొమ్మలు చక్కగా గీయాలి, వాటిని చక్కగా పెయింట్ చేయాలి అని కోరుకుంటాడు. అలాగే ఒక శిల్పి అయితే ఏం కోరుకుంటాడంటే తాను చెక్కే శిల్పాలు చక్కని శిల్పాలుగా రావాలి అని కోరుకుంటాడు. అలాగే ఒక నటుడైతే ఏమని కోరుకుంటాడంటే తనకిచ్చిన పాత్రను చక్కగా పోషించి తాను ఒక మంచి నటుడుగా ఎదగాలి అని కోరుకుంటాడు. అదే ఒక తండ్రి, ఒక తల్లి అయితే ఏం కోరుకుంటారంటే తమ పిల్లలకు మంచి భవిష్యత్తును ఇవ్వాలి అని కోరుకుంటారు. తమ పిల్లలకు మంచి చదువులను చెప్పించి ఉద్యోగంలో స్థిరపరిచి వారికి స్థిరమైన జీవితాలను అనుగ్రహించాలి, మంచి వివాహాలను చేయాలి అని తల్లిదండ్రులు కోరుకుంటారు. అయితే పరలోకంలో ఉన్న మన తండ్రి అయిన దేవుడు ఏమని కోరుకుంటున్నారంటే, ఈ లోకంలో మనం కూడా ఒక పరిపూర్ణమైన విజయాన్ని సాధించి ఈ లోకంలో దేవుడు మనకిచ్చిన జీవితాన్ని ఓ పరిపూర్ణమైన జీవితముగా జీవించాలి అని, మనము జీవించే జీవితంలో పరిపూర్ణమైన విజయాన్ని సాధించి ఆ దేవునికే మహిమకరంగా మనం జీవించాలి అని కోరుకుంటూ ఉన్నాడు. అయితే దేవుడు మనకి ఈ లోకంలో ఒక ప్రొఫెషన్ను, ఒక ఉద్యోగమును, ఒక వ్యాపారమును లేదా మనకంటూ ఒక పనిని అనుగ్రహించి ఉంటాడు కదండి. అయితే ఈ పనులలో మనము ఫలభరితముగా జీవించాలని, దేవునికి మంచి పేరు తెచ్చే మనుషులుగా మనం జీవించాలని మనల్ని సృష్టించిన ఆ సృష్టికర్త అయిన దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అయితే మీరు పనిచేస్తున్న స్థలాలలో, మీరు పనిచేస్తున్న పనులలో మీరందరూ విజయవంతంగా ముందుకు కొనసాగుతూ ఉన్నారా? మీరందరూ విజయవంతమైన వ్యక్తులుగా ఉండాలి అని మీరు ఆశపడుతూ ఉన్నట్లయితే దానికోసం మనం ఏం చేయాలి అన్నది బైబిల్ వాక్యముల ద్వారా నేను మీకు బోధించాలి అని కోరుకుంటూ ఉన్నాను. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో బైబిల్లో ఏమని చెప్పబడిందంటే, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. John fifteen eight. This is to my Father's glory that you bear much fruits, showing yourself to be my disciples. దేవుడు ఈ వాక్యంలో ఏమని చెప్తూ ఉన్నాడంటే, మనము పనిచేసే ప్రతి చోట లేదా మనం ఎంచుకున్న రంగాలలో మనము బహుగా ఫలించడం వలన తండ్రి అయిన దేవుడు మహిమపరచబడతాడు అని చెప్తూ ఉన్నారు. మనము అలా మహిమపరచబడడం వలన ఏమవుతుందంటే దేవునికి శిష్యులుగా ఉంటాము అని ఈ వాక్యంలో చెప్పబడింది. అయితే దేవుడు ఏం కోరుకుంటూ ఉన్నాడంటే, జీవితంలో మనమందరము ఎక్కువగా ఫలభరితమైన జీవితాన్ని జీవించి ఈ లోకంలో దేవునికి మహిమకరంగా జీవించాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అయితే మనమందరము మన జీవితాలలో, మనం చేసే పనులలో, మనం ఎంచుకున్న రంగంలో లేదా చదువులలో, ఉద్యోగంలో, వ్యాపారంలో లేదా మరేదైనా పనిలో ఫలభరితమైన జీవితాన్ని మనం గడపాలి అంటే మనం ఏం చేయాలి? దానికోసం మనం ఏం చేయాలంటే దేవునితో కలిసి నడుచుట నేర్చుకోవాలి. దేవునితో మనం కలిసి నడవాలి అంటే ఏం చేయాలి అన్న విషయాన్ని నేను మీకు వివరిస్తాను. మొదటిగా మనము ప్రతిదినము దేవుని వాక్యాన్ని చదువుతూ ఉన్నామా లేదా అని మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి. దేవుడు ప్రతిరోజు తను సృష్టించిన మానవుడితో మాట్లాడాలి అని ఆశపడుతూ ఉన్నాడు. అయితే మనము బైబిల్ని చదివి దేవుని వాక్యాన్ని పరిశీలనగా చూడడం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడాలి అని అనుకుంటున్నాడో మనము తెలుసుకోవచ్చు.
కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిది నూట ఐదవ వచనంలో బైబిల్లో ఏమని చెప్పబడిందంటే, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది. Psalms one one nine one nought five. Your word is a lamp to my feet, a light on my path. ఈ యొక్క వచనంలో ఏమని చెప్పబడిందంటే, నీ వాక్యము నా పాదములకు దీపము. ఇక్కడ దేవుని యొక్క వాక్యము, the word of God అంటే ఏమిటి అని అంటే, దేవుడు బయలుపరిచిన చెప్పిన సూచనలు. అంటే ఈ సూచనలు అంటే ఏమిటంటే దేవుని యొక్క బోధలు, దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క వాగ్దానాలు, అంటే టీచింగ్స్, కమాండ్స్ అండ్ ప్రామిసెస్. అంటే దేవుని వాక్యమే ఒక మనిషి జీవితానికి ఆధారమై ఉన్నది అని మనము తెలుసుకోవచ్చు. అలాగే నా పాదములకు దీపము, a lamp to my feet అంటే ఏమిటి అంటే, ప్రాచీన కాలంలో ఈ యొక్క విద్యుత్ శక్తిని కనుక్కొనక ముందు ప్రతి ఒక్కరూ ఇళ్లలో నూనెతో వెలిగించిన దీపాలను ఉపయోగిస్తూ ఉండేవారు. ఈ దీపాలను పట్టుకొని బయటకు వెళ్ళినప్పుడు కానీ, ఇళ్లలో ఉన్నప్పుడు కానీ ఈ దీపం అనేది ఏం చేస్తుందంటే, ఏ దిశలో నడవాలి, ఎటువైపు మనము మన అడుగును ముందుకు కొనసాగించాలి అని ఈ దీపం యొక్క కాంతిలో ఆ యొక్క వ్యక్తికి తెలుస్తూ ఉంది. అలాగే దేవుని యొక్క వాక్యము దీపముగా ఉండడం వలన మనము ప్రతి దినము మనము ఏ రకంగా అడుగులు వేయాలో, ఏ రకంగా ముందుకు కొనసాగాలో తెలియపరుస్తూ ఆ మనిషికి ఒక వెలుగిచ్చే ఒక దీపముగా దేవుని వాక్యము ఉంటుంది. దీని వలన ప్రతిరోజు విధేయతతో ఒక మనిషి నడవటానికి అవసరమైన నడిపింపు దేవుని వాక్యం ద్వారా ఒక మనిషికి అందుతుంది. అదేవిధంగా నా మార్గమునకు వెలుగు, a light to my path అంటే ఏమిటి అని అంటే, ప్రతిదినము మనం వాక్యాన్ని చదివి ధ్యానిస్తూ ఉండడం వలన మనము చేరుకోవలసిన గమ్యానికి లేదా మనము ఆశించిన విజయానికి, ఆశించిన విజయం వైపుగా ఈ యొక్క దేవుని వాక్యము మనల్ని ప్రతిదినము నడిపి ఆ విజయానికి చేరుకునే విధంగా ఈ వాక్యం మనకు సహాయం చేస్తుంది అని మనము గ్రహించవచ్చు. అందువలన మనం చేయవలసిన విషయం ఏమిటంటే, ప్రతిదినము మనము దేవుని వాక్యాన్ని చదివి ధ్యానించి దేవుని నడిపింపును కోరుకొని మన జీవితంలో దేవుని వాక్యానికి అధికమైన ప్రాధాన్యతనిచ్చి ముందుకు కొనసాగాలి అని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యాన్ని చదవటము, దేవుని వాక్యాన్ని ధ్యానించటము అంటే ఏమిటి అని అంటే, దేవునికే మనము అధిక ప్రాధాన్యతను ఇవ్వటము. మనము చేసే ప్రతి పనిలోనూ, ప్రతి ఆలోచనలోనూ, ప్రతి నడిపింపులోనూ దేవుణ్ణి మనకంటే ముందుగా నడవమని ఆహ్వానిస్తూ మన జీవితాన్ని దేవుని అడుగుజాడల్లో ముందుకు కొనసాగించాలి అని కోరుకుంటున్నాము అని దాని అర్థము.
అందువలన మీరందరూ ఏం చేయాలంటే ప్రతిదినము దేవుని వాక్యాన్ని చదివి ధ్యానించి దేవుని యొక్క నడిపింపును మీ జీవితాల్లో కోరుకొని మీరందరూ ముందుకు కొనసాగాలి. ఒక పరిపూర్ణమైన విజయాన్ని సాధించాలి. దేవుడు ఈ లోకంలో ఒక మనిషి మనిషి దగ్గర ఆశిస్తున్నది ఏమిటంటే ఫలభరితమైన జీవితాన్ని జీవించాలి అన్న దేవుని ఉద్దేశాన్ని మీరందరూ నెరవేర్చాలి అని కోరుకుంటూ మీ అందరి కోసం నేను ఒక చిన్న ప్రార్థన చేయాలి అని ఆశిస్తూ ఉన్నాను. పరలోకమందున్న మా తండ్రి, ఈ సమయంలో ప్రభువా, ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరిని నీవు దీవించుము, ఆశీర్వదించుము. ప్రభువా, ఈ లోకంలో నువ్వు మనిషిని సృష్టించిన ఉద్దేశము ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తెలుసుకుని వారి జీవితాలను నీవు కోరుకున్న విధంగా విజయవంతమైన ఫలభరితమైన జీవితాన్ని జీవించటానికి ప్రతి ఒక్కరికి నీవు తోడుగా ఉండి నడిపిస్తావని, నీ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరికి నీవు నీ పరిశుద్ధాత్మ నడిపింపును అనుగ్రహిస్తావని ఆశిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరి జీవితాలలో వారు చేయుచున్న ప్రతి పనిలో, ఉద్యోగమైన, వ్యాపారమైన లేదా మరే ఇతర పనిలో వారు ఉన్నా కూడాను వారి పనులలో వారికి పరిపూర్ణమైన విజయాన్ని అనుగ్రహించి నీవే మహిమ పొందుకుంటావని ఆశిస్తూ ఈ ప్రార్థన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమెన్. మరి ఒక వీడియోలో మిమ్మల్ని అందరినీ కలుసుకునేంత వరకు క్రీస్తులో మీ సహోదరుడు. అందరికీ ప్రైజ్ the lord.